హాయ్ అండి, welcome to YouTube. నేను మీ పద్మని. మరి వచ్చేయండి పద్మ కిచెన్లోకి. పన్నీర్ కర్రీ, పన్నీర్ బిర్యానీ చేసుకుందాము. ఇదిగోండి పన్నీరు కట్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. పన్నీరు బిర్యానీకి కర్రీకి. మరి వచ్చేయండి పద్మ కిచెన్లోకి. సూద్రిగేని నాకు వచ్చినట్టు చేస్తున్నాను ఫ్రెండ్, చూసి ఎంకరేజ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి Padma Dasari. బాగుంటే బాగుందని చెప్పండి, లేకపోతే ఆంటీ గారు ఇలాగండి అలా కాదండి అని చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను పెద్దగా చదువుకోలేదు, మీకు తెలుసు, ఏదో నాకు వచ్చినట్టు చేస్తున్నాను. మరి చూసేద్దాం, వచ్చేయండి పద్మ కిచెన్లోకి. నేను కూడా చూస్తానండి నేనే చేసి. ఇదిగోండి పన్నీరు బిర్యానీలోకి కర్రీలోకి పన్నీరు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం, ఫ్రై చేసుకుందాం. ఇలా కట్ చేస్తున్నానండి, వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. సూపర్గా ఉంది కదండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను పన్నీర్ కర్రీ చేయడం, బిర్యానీ చేయడం. నన్ను ఆదరిస్తారు కదూ. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను. వెరిటింగే చేయడం రాదు ఫ్రెండ్స్, ఎలా తీసింది అలాగే పెట్టేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి Padma Dasari. అలాగే ఇచ్చే మీరు వచ్చే ఒక లైక్ నా సపోర్ట్గా ఉంటుంది. చూడండి, నూనె పోస్తున్నానండి. పన్నీరు ఫ్రై చేసుకుందాం. అలా ఫ్రై చేసుకోవాలండి. రైస్లో వేస్తాం కదా, గమ్మున ఇడిపోవు. అలాగే కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. రైస్ నానబెట్టుకుందాం. రైస్ అండి బాస్మతి రైస్ లోటాడు తీసుకుందాం. రెండు లోటా నీళ్ళు పోసుకుందాం, ఎందుకంటే పాత రైస్ ఇది. తగినంత నూనె పోస్తున్నానండి. కొంచెం నెయ్యి వేసుకుందాం. అన్నీ వేసి ఫ్రై చేసుకుందాం. బిర్యానీ మసాలా అండి, లాలిక్కాయలు, లామొగ్గలు, జీలకర్ర, మిరియాలు, రెండు ఆకులు, బిర్యానీ పువ్వు, చెక్క, బిర్యానీ మసాలా మొత్తం ఫ్రై చేసేసుకుందాం. కొంచెం జీడిపప్పు. ఆ బాగా ఫ్రై అయిపోయి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర ఫ్రై అయిపోయినాయండి. కొంచెం లైట్గా పసుపు, అల్లం పేస్టు, సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. కొంచెం బిర్యానీ పౌడర్ వేసుకుందాం. అలాగే మనం ఫ్రై చేసుకున్న పన్నీరు వేసేసుకుందాం. బాగా కలుపుకుందాం మసాలా పట్టేలాగా. పన్నీర్ బాగా ఫ్రై అయిపోయినాయి. ఈ లోట రైస్ తీసుకున్నాం కదా బిర్యానీ రైస్, రెండు లోటాలు నీళ్ళు పోసుకుందాం.
ఇంకొక లోటా పోసుకుందాం. రెండు లోటాలు వాటరు బాగా మరగబెట్టుకుని రైస్ పోసుకుందాం. బిర్యానీ రైస్ వాటర్ బిర్యా ముక్కలు చూసారా, వేసిన ముక్కలు వేసినట్టు చక్కగా కరగలేదు. ఫ్రై చేసుకుంటాం బాగు ఫ్రై చేయాలి బాగా. ఏ చాలా బాగున్నాయి ముక్కలే, మాంసం ముక్కలు కూడా సరిపోలా. రైస్ వేసుకుందాం. బిర్యానీ రైస్ వేసుకుని రెండు కోతలు రానిద్దాం. బాగా కలుపుకుని చక్క రెండు కోతలు రానితే సరిపోతుంది. మూత పెట్టేసుకుందాం. వావ్, సూపర్గా వచ్చింది. రెండు కోతలేనండి, ఎక్కువ రానివ్వకూడదు. బిర్యానీ అయిపోతుంది. పక్కనే పక్కనే పన్నీర్ కర్రీ చేసుకుందాం. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర ఫ్రై చేసుకుందాం. కొంచెం జీడిపప్పు, ఒక ఇదిలో వచ్చింది, కొంచెం పసుపు, తగినంత సాల్టు. రెండు విజిల్ అయిపోయినాయి, కట్టేద్దాం స్టవ్, బిర్యానీ స్టవ్. ఇది ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇది పాలకూర అండి, బాగా ఫ్రై చేసుకుందాం. పన్నీరు పాల పాలతో పన్నీర్ కర్రీ చేసుకుందాం. మగ్గిపోయినాయండి, చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకుందాం. కర్రీలోకండి జీడిపప్పు, ఆకు, లామొగ్గు, లాలిక్య, దాల్చిన చెక్క, పలవ పువ్వు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయి ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయ బాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం అల్లం పేస్టు, ఇది కూడా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిపోయిందండి. మనం మిక్సీ పెట్టుకున్నది కూడా శుభ్రం ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే తగినంత కారం పోసుకుందాం. మనం మిక్సీ పట్టినప్పుడు సాల్ట్ వేసేసుకున్నాం కదా, తగినంత తగినంత కారం, తగినంత మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని వాటర్ వేసుకుందాం. వాటర్ కదా, పాలకి పన్నీరు ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుని పన్నీర్ ముక్కలు వేసుకుందాం. బాగా మగ్గిపోయి పన్నీర్ ముక్కలు వేసుకుని మసాలా పట్టేలా కలుపుకుందాం. బాగా కలిసింది, మూత పెట్టుకుని వాటర్ పోసుకుందాం. వావ్, నూనె కూడా తేలిపోయింది. కొంచెం వాటర్ వేసుకుందాం. బాగా కలుపుకుని మూత పెట్టుకుని దగ్గరికి ఎగరబెట్టుకుందాం. అంతేనండి, బిర్యానీ, పన్నీర్ బిర్యానీ, పన్నీర్ కర్రీ.
పాలాకుతో. మరి మీకు నచ్చిందా? మరి ఆలస్యం ఎందుకండి, మా మాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ Padma Dasari. అలాగే మీ ఇచ్చేది ఒక లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కామెంట్ పెట్టండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చేయాలనుకుంటాను. మీరు మీ సపోర్ట్ ఉంటే. బిర్యానీ చూద్దాం మరి. వావ్, సూపర్గా వచ్చింది కదా. వావ్, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్, సూపర్. వావ్, సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చింది, బాగా కుదిరింది ఫ్రెండ్. మరి ఇంకెందుకు ఆలస్యం, కుమ్మేద్దామా? సూపర్ పొడిగా వచ్చింది సరే. వావ్, ఆ ముక్కలు చూసారు ఎలా ఉన్నాయో, పన్నీర్ ముక్కలు మా చికెన్ ముక్కల్లాగా. వావ్, చక్కగా ఎళ్ళే చూసారా. కర్రీ కూడా అయిపోయింది. వావ్, చక్కగా కొత్తిమీర జిమ్ముకుని దింపేసుకుందాం. సూపర్ సూపర్గా వచ్చింది కర్రీ. నాకు పెద్ద చదువుకోలేదండి, చేసాను ఇలాగా. వావ్, సూపర్గా వచ్చింది కర్రీ అండి. సూపర్ అండి. ముందు మీకే పన్నీర్ బిర్యానీ, పాలాకుతో పన్నీర్ కర్రీ, సూపర్ కాదు? మరి ఉంటాను మీ పద్మని, ఇలాగే సపోర్ట్ చేయండి నన్ను.